Welcome to Gyana Prasuna Astro channel. ఇవాల్టి వీడియోలో మనం తెలుసుకోబోయే విషయం, ఎవరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అధికంగా ఉంటుంది, దీనికి గల గ్రహ వ్యవస్థలు ఏమిటి అనే అంశం. ముఖ్యంగా ఒక జాతకుడు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటే వీళ్ళ చర్యలు, మాట, ఆలోచనలు ప్రతిదీ గంభీరంగా మరియు ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ప్రత్యేకత వీళ్లకు గుర్తింపును ఇస్తుంది. ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తులు రెండు రకాలు. తమ స్వంత నమ్మక ఆధారంగా గెలుపొందేవారు, ఎన్నిసార్లు ఓడిపోయినా ఆశను వదులుకోకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించేవారు. ఈ డిఫరెన్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఆత్మవిశ్వాసం ఉన్నవారికి గ్రహ వ్యవస్థలు ఎలా ఉంటాయో చూద్దాము. ఫస్ట్ పాయింట్, జాతకంలో లగ్నాధిపతి బలంగా ఉండాలి. లగ్నంలోనే ఉన్నా, ఉచ్చస్థానంలోనే ఉన్నా, ఎటువంటి పాపగ్రహ సంబంధం లేకుండా ఉన్నా ఈ జాతకులకు ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఉదాహరణకు సింహలగ్నం, లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నా, తొమ్మిదవ స్థానంలో ఉచ్చమనే స్థితిలో ఉన్న వీళ్ళు ఆత్మవిశ్వాసం అధికం గల జాతకులు అని కనిపెట్టవచ్చు. విషయం ఏమిటి అంటే నెగటివ్ గ్రహాలతో కలిసి ఉండకూడదు, ఇది చాలా ముఖ్యం. సో లగ్నాధిపతి బలంగా ఉన్నవాళ్ళు ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు, ఇతరులకు రోల్ మోడల్ అవుతారు. అయితే అదే సమయం లగ్నంతో పాపగ్రహ సంబంధం, లగ్నాధిపతికి పాపగ్రహ సంబంధం ఉండకూడదు. లగ్నంలో బలమైన గ్రహాలు అమరి ఉన్నవారు ఆత్మవిశ్వాసం కలిగి ఉన్నవారుగా ఉంటారు. పన్నెండు లగ్నాలకు లగ్నంలో బలమైన గ్రహాలు అన్నప్పుడు మేష లగ్నానికి లగ్నంలో రవి ఉచ్చం అవుతారు, కుజుడు స్వంత రాశి అనే బలాన్ని పొందుతారు, గురువు దిగ్బలాన్ని పొందుతారు. వృషభ లగ్నానికి చంద్రుడు, శుక్రుడు, బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు, మిథున లగ్నానికి లగ్నంలో బుధుడు, గురువు దిగ్బలంలో ఉన్నప్పుడు, ఇంకా పౌర్ణమి చంద్రుడు ఉన్నప్పుడు, కర్కాటక లగ్నానికి గురు చంద్రులు లగ్నంలో ఉన్నప్పుడు, సింహ లగ్నానికి రవి, బుధుడు, గురువు లగ్నంలో ఉన్నప్పుడు, కన్యా లగ్నానికి బుధుడు ఉచ్చం మూల త్రికోణ బలాన్ని పొందినప్పుడు, పౌర్ణమి చంద్రుడు ఉన్నప్పుడు, తులా లగ్నానికి లగ్నంలోనే శని, శుక్రుడు, పౌర్ణమి చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు, వృశ్చిక లగ్నానికి కుజుడు కానీ ఈవెన్ రాహుకేతువులున్న బలమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. ధనుస్సు లగ్న జాతకులకు రవి, గురువు, బుధుడు ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు లగ్నంలో ఉంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మకర లగ్నానికి కుజుడు, శని, గురువు, బుధుడు మరియు రవి పరోక్ష బలాన్ని పొందుతారు కాబట్టి లగ్నంలో వీళ్ళు ఉన్నప్పుడు జాతకుడు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. కుంభ లగ్నానికి శని, గురువు, బుధుడు లగ్నంలో ఉన్నప్పుడు జాతకుడు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటాడు. మీన లగ్నానికి గురువు, బుధుడు దిగ్బలాన్ని పొంది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. సో ఇలా లగ్నంలో గ్రహాలు బలాన్ని పొందినప్పుడు జాతకుడు ఆత్మవిశ్వాసాన్ని కలిగిన వ్యక్తిగా ఉంటాడు. లగ్నాధిపతి స్వంతరాశి, ఉచ్చస్థానం, మూల త్రికోణ బలాన్ని పొందినప్పుడు మరియు లగ్నంలో గ్రహాలు బలాన్ని పొంది అమరి ఉన్నప్పుడు జాతకుడు ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. ఇవి కాక మీ జాతకంలో జీవన స్థానాధిపతి అని పేర్కొనబడే పదవ స్థానాధిపతి స్వంతరాశి, ఉచ్చస్థానం, మూల త్రికోణ బలాన్ని పొందితే వీళ్ళు కూడా ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. స్వంత వృత్తులు చేసేవారికైనా, ఉద్యోగం చేసేవారికైనా, లేదా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి చేసే వ్యాపారానికైనా సరే పదవ స్థానాధిపతి జాతకంలో పవర్ఫుల్గా ఉంటే వీళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కలిగిన వాళ్ళని అర్థం. ఏదైనా సాధించగలరని నమ్మే ధైర్యం మరియు పట్టుదల కలిగిన వారై ఉంటారు. ఇప్పుడు వీడియో ప్రారంభంలో చెప్పినట్లుగా ఒకరు ఆత్మవిశ్వాసం ద్వారా విజయం సాధించేవారు మరియు పట్టుదల మరియు ఆత్మవిశ్వాసం కారణంగా ఓడిపోతూ ఉన్న మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండేవారు కూడా ఉంటారు. దీనికి గల సూక్ష్మం, లగ్నంలో బలం పొందిన గ్రహం లగ్న శుభుడు కాని పక్షంలో పట్టువదలని ప్రయత్నాల ద్వారా ఓటమిని పొందుతుంటారు. ఉదాహరణకు ఒక మేష లగ్న జాతకులకు లగ్నంలో బుధుడు దిగ్బలంలో ఉన్నాడు. అయితే బుధుడు ఈ లగ్నానికి లగ్న శుభుడు కాడు. అప్పుడు జాతకుడు చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. కానీ అదే ఆత్మవిశ్వాసం తరచుగా అప్పులు, సమస్యలు, వివాదాలు, అనారోగ్యాలు, శత్రువులకు దారితీస్తుంది. సో మనం ప్రపంచంలో ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తులను అనేక మందిని చూస్తాము. కానీ ఆత్మవిశ్వాసం ఉన్న వాళ్ళందరూ విజయాన్ని సాధిస్తారా అంటే ప్రశ్నార్థకమే. కాబట్టి ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో విజయాన్ని సాధించాలంటే లగ్నంలో బలాన్ని పొందే గ్రహం లగ్న శుభుడై ఉండాలనేది చాలా ముఖ్యం. మేష లగ్నంలో రవి ఉచ్చమయ్యే బలానికి, అదే బుధుడు దిగ్బల బలాన్ని పొందడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక పదవ స్థానాధిపతి బలాన్ని పొందినప్పుడు వచ్చే ఆత్మవిశ్వాసం కూడా అతని వృత్తిలో విజయాన్ని ఉన్నత స్థానానికి చేర్చే అంశంగా మారుతుంది. ఈ పదవ స్థానాధిపతి మిత్రగ్రహమై ఉండాలనే రూల్ లేదు. శత్రుగ్రహమైన కాన్ఫిడెన్స్ లెవెల్ బలపడుతుంది. ఇక ఆత్మవిశ్వాస నాయకులు అని పిలువబడే గ్రహాలు రవి, కుజ, శని, గురువులు. ఈ నాలుగు గ్రహాలు చరరాశుల్లో బలాన్ని పొందుతారు. సో లగ్నాధిపతి బలంగా ఉన్నవాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు అని తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక ముఖ్య వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.